ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం పాలెం శాస్త్రవేత్తలు ఈ మధ్యకాలంలో వేరుశనగ రైతు పొలాల్లోకి వెళ్ళి ఈ రైతుల ఖర్చులను అన్నీ చూసిన తర్వాత ఈ కూలీల అవసరాలు లేకుండా వేరుశనగ పంటను కాయల నుండి భూమి నుంచి వేరు చేయటానికి యంత్రాలను ఉపయోగిస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో ప్రత్యక్షంగా శాస్త్రవేత్తల పర్యవేక్షణలో ఏదైతే రైతు సుమారుగా ఎకరానికి ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి కూలీలను పెట్టి కాయలను తీస్తున్నాడో ఒక ఎకరంలో వేరుశనగ కాయలను తొవ్వే యంత్రాలను మనము దాన్ని డిగ్గర్ అని ఇంగ్లీష్లో అంటాము. ఈ యంత్రాలను ఉపయోగించడం ద్వారా సుమారుగా మూడు వేల రూపాయలు రైతుకు ఒక ఎకరానికి ఆదా అవుతుంది. సుమారుగా దీని బరువు ఆరు వందల కిలోలు ఉంటుంది. ఈ డిగ్గర్ వేరుశనగ కాయలు తొవ్వే యంత్రంలో ఒక బ్లేడ్ ఉంటుంది. సుమారుగా ఒకటి పాయింట్ రెండు మీటర్ల వెడల్పుతోనూ ఉంటుంది. ఈ బ్లేడు మనకు భూమిలో నుండి కాయలను వేరు చేయడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ వేరుశనగ కాయలను తొవ్వే యంత్రము మనము ట్రాక్టర్ సహాయంతో నడిపించగలము. సుమారుగా ట్రాక్టర్ యొక్క సామర్థ్యము నలభై రెండు హెచ్పి పైగా ఉన్నట్లయితే పనితనం బాగా ఉంటుందనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఈ వేరుశనగ కాయలు తొవ్వే యంత్రాన్ని ట్రాక్టర్ సహాయంతో నడిపించినప్పుడు ఒక నిమిషానికి పది నుంచి పన్నెండు చుట్లు ఒక టైరు తిరిగే విధంగా మనం నెమ్మదిగా మనం ట్రాక్టర్ను నడిపిస్తే పనితనం బాగా ఉంటుందని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. వేరుశనగను సాగు చేసినప్పుడు రకరకాల నేలలు ఉంటాయి కాబట్టి తువ్వ నేలలు, లేకపోతే ఇసుక నేలలు, లేకపోతే తేలికపాటి నేలల్లో వేరుశనగను సాగు చేసినప్పుడు పంట కొయ్యటానికి ఒక వారం రోజుల ముందు తేలికపాటి నీరు పెట్టి భూమిలో మనం రెండు నుంచి మూడు శాతం తేమ ఉన్నప్పుడు ఈ వేరుశనగ కాయలను తొవ్వే యంత్రాన్ని నడిపించినప్పుడు కాయలు ఏ విధమైన నష్టం కాకుండా భూమి నుంచి పైకొచ్చి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే ఎర్ర నేలల్లో మనం వేరుశనగ పంటను సాగు చేసినప్పుడు ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ తుంపర్ల సేద్య పరికరాల మీద చాలా అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. కాబట్టి మూడు నాలుగు రోజుల ముందు ఈ తుంపర్ల సేద్యం తోటి ఎర్రజలక నేలల్లో వేరుశనగ సాగు చేసినప్పుడు నీళ్లు ఇచ్చేసి భూమిలో సుమారుగా రెండు నుంచి మూడు శాతం తేమ ఉండే విధంగా నేలను బట్టి మారుతుంది. కాబట్టి అప్పుడు ఈ వేరుశనగ కాయలను తవ్వే యంత్రాలను ఉపయోగించుకోవాలనేది రైతు సోదరులకు సూచించడం జరుగుతూ ఉంది. శాస్త్రవేత్తలు ప్రత్యక్షంగా వేరుశనగ పొలాల్లో ఈ మిషన్ ఉపయోగించినప్పుడు గునుగు పూలు, తర్వాత పార్థీనియం ఎక్కడైతే పొలాలలో ఎక్కువగా ఉన్నప్పుడు ఈ వేరుశనగ కాయలను తొవ్వే యంత్రాన్ని పరీక్షించినప్పుడు ఈ కలుపు మొక్కలు వేరుశనగ కాయలతోటి భూమి నుండి ఒకేసారి తీయబడి చుట్టుకుపోవటం వల్ల మిషన్ సామర్థ్యం బాగా తగ్గిపోయిందని మేము గమనించడం జరిగింది. కాబట్టి పంట కోత సమయంలో పొలములో కలుపు లేనట్లయితే ఈ వేరుశనగ కాయలు తొవ్వే యంత్రం యొక్క పనితనం చాలా బాగా ఉందనేది శాస్త్రవేత్తలు ప్రత్యక్షంగా రైతుల పొలాల్లో చూడటం జరిగింది. దీనితో పాటు మనం ఏదైతే ట్రాక్టర్ సామర్థ్యం నలభై రెండు హెచ్పి పైన ఉంటే పనితనం బాగా ఉందని చెప్పినప్పుడు ఈ ట్రాక్టర్ ముందు టైర్లలో కూడా గాలి పదిహేడు నుంచి పద్దెనిమిది పిఎస్ఐ ఉండే విధంగా, వెనుక టైర్లలో గాలి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు పిఎస్ఐ ఉండే విధంగా చూసుకున్నట్లయితే ఈ కాయలు భూమి నుంచి తీయటం అనేది సులభంగా ఉంటుందనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఇది ట్రాక్టర్ మీద బరువు పడకుండా కూడా ఈ డిగ్గర్ కూడా రెండు యంత్రాలు ఉంటాయి కాబట్టి ట్రాక్టర్ మీద కూడా అంత పీడనం అనేది ఉండదు అనేది రైతు సోదరులు గమనించుకోవాలి. దీనితో పాటు ఎక్కడైతే వేరుశనగను సాగు చేసిన నేలలు అయి ఉండొచ్చు, ఆ నేలల్లో ఈ రాళ్ళు, చిన్న చిన్న గులకలు ఉన్నట్లయితే యంత్రాన్ని నడిపించినప్పుడు బ్లేడుకు డ్యామేజ్ అయ్యి బ్లేడ్ ఇరిగిపోవడం కూడా జరుగుతుందని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే ఈ ఒకటి పాయింట్ రెండు మీటర్ల వెడల్పుతోటి వేరుశనగ కాయలతో యంత్రంలో బ్లేడ్ ఉందనుకుంటున్నాం కాబట్టి ఈ బ్లేడ్ ఒక వైవిధ్యమైన కోణంతో భూమిలోకి చొచ్చుకుపోయి వేరుశనగ కాయలను భూమి నుంచి సపరేట్ చేసి భూమి నుంచి పైకి ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారా ఒక ప్రత్యేకమైన బెడ్ విధంగా తయారు చేసి కాయలను వెనుకకు పడేస్తుంది. కాబట్టి కాయలకు కూడా మట్టి అంటకుండా ఉండటం అనేది ఈ యంత్రంలో చూడటం జరిగింది. అలాగే రైతు సోదరులు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ డిగ్గర్ను మనం వేరుశనగ కాయలను భూమి నుంచి తీయటానికి ఉపయోగించినప్పుడు భూమి కూడా ఒకసారి దున్నినట్టు అవుతుందనేది కూడా రైతు సోదరులు గుర్తు చేసుకోవాలి. దీనితో పాటు ఏదైతే సాగు ఖర్చును తగ్గించుకోవాలనుకున్నప్పుడు ఈ వేరుశనగ కాయల యంత్రాన్ని ఉపయోగించుకున్నప్పుడు రైతు సోదరులు నేలను బట్టి, తర్వాత భూమిలో తేమ శాతాన్ని బట్టి ఈ యంత్రం యొక్క పనితనం బాగా ఉంటుందని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ నేలల్లో బంకమట్టి ఎక్కువగా ఉన్నట్లయితే ఈ యంత్రం యొక్క పని సామర్థ్యం బాగా చాలా తక్కువగా ఉంటుందని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రైతు సోదరులతోనే మేము ప్రత్యక్షంగా ఈ యంత్రాన్ని పరీక్షించినప్పుడు చూసినట్లు ఏంటంటే రైతు సోదరులు వేరుశనగను సిఫారసు చేసిన వెడములో సాగు చేయటం లేదు. రైతు సోదరులు ఎక్కువగా పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల దూరం ఉండే విధంగానే రెండు వరుసల మధ్యన వేరుశనగను సాగు చేస్తున్నారు.
అలా కాకుండా రెండు వరుసల మధ్యన ముప్పై సెంటీమీటర్లు ఉండే విధంగా సాగు చేసినప్పుడు ఈ బ్లేడు ఒకటి పాయింట్ రెండు మీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి ఒకేసారి నాలుగు వరుసలను మన భూమి నుంచి కాయలను తీయటానికి అవకాశం ఉంటుంది. ఆ రెండు టైర్లు కూడా ఐదో వరుసల ఇటు నుంచి అటు చూసుకున్నప్పుడు కాయలు లేని వరుసల్లో ఈ టైర్లు నడుస్తాయి కాబట్టి ఎలాంటి డ్యామేజ్ ఉండదనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా దీనికన్నా ఒక అడుగు ముందుకేసి రైతు సోదరులు ఎత్తైన నారు మడులు అంటే దాన్నే మనం ఇంగ్లీష్ లో బ్రాడ్ బెడ్ అండ్ ఫర్రో అంటాము. ఒకటి పాయింట్ రెండు మీటర్ల ఎడంలో సాగు చేసుకునే విధానం. ఈ ఎత్తైన మల్ల విధానంలో రైతు సోదరులు సాగు చేసుకున్నట్లయితే వేరుశనగను ఇంకా నూటికి తొంభై తొమ్మిది శాతం కాయలను భూమి నుండి తీయటానికి అవకాశం ఉంటుంది ఈ డిగ్గర్ తోటి. కాబట్టి రైతు సోదరులు శాస్త్రీయమైన పద్ధతుల్లో వేరుశనగ సాగును రెండు వరుసల మధ్యన ముప్పై సెంటీమీటర్లు ఉండే విధంగా ఎత్తైన మల్లలో సాగు చేసుకున్నప్పుడు ఎకరానికి మూడు వేల రూపాయలు రైతు ఆదా అవుతుంది ఈ డిగ్గర్ను ఉపయోగించినప్పుడు అనేది గుర్తుపెట్టుకోవాలి. దీనితో పాటు కలుపు అనేది పంట కోత సమయంలో లేకుండా ఉండటం అనేది చూసుకోవాలి. తర్వాత ట్రాక్టర్లు రైతుకు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ నలభై రెండు హెచ్పి కన్నా ఎక్కువ సామర్థ్యం ఉన్న ట్రాక్టర్లతో బాగా నడుస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత తువ్వ నేలలు, లేకపోతే తేలికపాటి నేలలు, లేకపోతే ఇసుక నేలల్లో ఈ యంత్రం యొక్క పనితనం బాగా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఎర్రజలక నేలల్లో మనం యంత్రాన్ని ఉపయోగించినప్పుడు తుంపర్ల సేద్య పరికరాల ద్వారా కొయ్యటానికి మూడు రోజుల ముందు నీటిని ఇచ్చినట్లయితే ఈ యంత్రం యొక్క పని సామర్థ్యం ఎక్కువగా ఉంటుందని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో వేరుశనగ రైతులు సాగు ఖర్చు తగ్గించుకోవటానికి వేరుశనగ కాయలను తవ్వే యంత్రాలను, దాన్నే డిగ్గరను ఉపయోగించుకున్నట్లయితే తప్పకుండా అధిక దిగుబడితో పాటు నికర ఆదాయం పెరుగుతున్నది గుర్తుపెట్టుకోవాలి.